మొత్తం సారీ హెవీ ఉంటుంది టోటలీ. చూడొచ్చు మీరు, రిచ్ పళ్ళు, ఇంత బల్క్ లో క్వాంటిటీలో కావాలా, మంచి వెరైటీ ఉంది. బాందిని డిజైన్ లో వెరైటీ చూడొచ్చు మీరు, ఎంత హైలైట్ ఉంది. స్పెషల్లీ వీవింగ్ శారీలో టోటల్ హెవీ ఐటమ్ ఉంటది. పళ్ళు మొత్తం సారీ ప్యూర్ క్రష్ బాగా ట్రెండ్ అవుతుంది. బటర్ఫ్లై డిజైన్ కూడా ఎంత హెవీ బార్డర్ ఉంది శారీలో చూడొచ్చు మీరు. కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ గా ఉంటది. డిజైన్ కూడా న్యూ డిజైన్ ఉంది. మొత్తం శారీలో మీకు ఇలాంటి వీవింగ్ ఉంటది. చాలా సాఫ్ట్ క్వాలిటీ ఉంటది. Two side weaving border, heavy item ఉంటది. టోటల్ శారీ డిజైన్ చూడొచ్చు. టూ సైడ్ మీకు double colour two D border ఉంటది. ఎంత హెవీ ఉందో చూడొచ్చు మీరు. ఎక్కడ దొరకదు ఇలాంటి వెరైటీ మీకు. రిచ్ పళ్ళు మొత్తం శారీ.
ఈరోజు ఏం ఐటమ్ చూపిస్తున్నారు?
హాయ్ అన్న, రాఖీ స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చినాం. Super highlight variety, online trend item. Totally మీకు న్యూ కాన్సెప్ట్ లో న్యూ వెరైటీ తీసుకొచ్చినాం. మార్కెట్ మొత్తం తిరుగుతా కూడా మన వెరైటీ ఎక్కడ దొరకదు. ప్రైసెస్ కూడా మనది మార్కెట్ నుంచి తక్కువ ప్రైస్ లో మంచి న్యూ వెరైటీ. సో కంపల్సరీ మీరు mariyam textiles విజిట్ చేయండి, లేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. స్పెషలీగా మన ఆషాఢం సీజన్ కూడా బాగా మంచిగా సక్సెస్ అయింది. ఆషాఢం ఆఫర్ కూడా మొత్తం షాప్ కూడా ఖాళీ అయిపోయింది. దాని తర్వాత totally new item, specially Rakhi గురు నుంచి మనం న్యూ ఐటమ్ తీసుకొచ్చినాం. ఇక్కడ రేట్స్ ట్యాకింగ్ అవుతుంది, పార్సల్స్ కూడా చాలా ఓపెన్ అవుతుంది. బనారస్లో, సూరత్లో వెరైటీ మాత్రం ధమాకా వెరైటీ ఉంది. రేట్ కూడా అట్లానే రేట్ మీకు మార్కెట్ నుంచి తక్కువ ప్రైస్కి జెన్యున్ ఆఫర్ ఉంటుంది. mariyam textiles మీకు వెరైటీ మాత్రం సూపర్గా తీసుకొచ్చినాం. ఈ రాఖీలో షాక్ అయిపోవాలా అలాంటి వెరైటీ, అలాంటి రేట్ తీసుకొచ్చినాం. స్పెషల్ వెరైటీ ఇవాళ
ఫస్ట్లోనే ధమాకా వెరైటీ అని ఉందంటన్నా.
ఫస్ట్ ధమాకానే మీకు పట్టులోనే చూపిస్తున్న ప్యూర్ వీవింగ్ సిల్వర్లో మీకు హైలైట్ వెరైటీ. ఇవాళ మీకు ఆఫర్ ప్రైస్లో ఆఫర్ వెరైటీ తీసుకొచ్చినాం. టోటల్ శారీలో మీకు ప్యూర్ సిల్వర్ వీవింగ్, మొత్తం శారీ హెవీ ఉంటుంది టోటలీ. చూడొచ్చు మీరు, రిచ్ పళ్ళు, మొత్తం శారీలో silver weaving, two side border సిల్వర్ది ఉంటుంది. హైలైట్ వెరైటీ ఉంటుంది. ఇలాంటి మీకు బ్లౌజ్, బ్లౌజ్కి కూడా ఇట్లా హ్యాండ్స్కి వీవింగ్ బార్డర్ వస్తుంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ మంచి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్కే ఇస్తా. mariyam textiles అంటే జెన్యున్ ఆఫర్ ఉంటుంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. స్పెషల్లీ రాఖీ అండ్ శ్రావణ్ కి స్పెషల్ వెరైటీ తీసుకొచ్చినాం. ఇలాంటి కలర్ మ్యాచింగ్ చూడవచ్చు మీరు. సిక్స్ కలర్ మ్యాచింగ్లో మీకు ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా only two twenty nine rupees.
Two twenty nine rupees.
Two twenty నైన్లో కూడా మీకు మళ్ళీ ఆఫర్స్ కూడా ఉంది. ట్వంటీ థౌసండ్కి ఫైవ్ పర్సెంట్, వన్ ల్యాక్కి టెన్ పర్సెంట్ డిస్ ఇంకా తగ్గిపోతుంది మీరు బిల్ ఎంత చేసినా.
ఇంకా తగ్గిపోతుంది అన్న.
Super variety, super item. ఇవాళ టోటలీ ఆన్లైన్ ట్రెండ్ ఐటమ్ చూపిస్తా మీకు.
ఓకే,
వెరైటీ మాత్రం సూపర్గా తీసుకొచ్చినాం. ఇలాంటి మీకు బాందినీలో బాగా ట్రెండ్ అవుతుంది. ఇవాళ బాందినీలో కూడా మంచి ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ ఓపెన్ చేసి చూపిస్తా మీకు. మంచి సూపర్ ఆఫ్ వెరైటీ. ఇలాంటి ప్యూర్ డోలా మీకు జకాట్లో మీకు సింగిల్ కలర్ సింగిల్ లో మీకు ఎంత బల్క్లో క్వాంటిటీలో కావాలా మంచి వెరైటీ ఉంది బాందిని డిజైన్లో. ఇది పల్లో, కింద jacquard border, special colour మ్యాచింగ్లో మంచి వెరైటీ తీసుకొచ్చినాం. ప్రైసెస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం. మంచి super variety, total sari bandhani design, ఇలాంటి కాంట్రాస్ట్ బార్డర్లో మంచి వెరైటీ. దీంట్లో ఇంకా మీకు కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. ఎంత క్వాంటిటీలో కావాలా కలర్స్ కూడా మంచి మంచి కలర్ ఉంది. బాందినిలో డిఫరెంట్ కలర్ మ్యాచింగ్లో మంచి కలర్ మ్యాచింగ్, సూపర్ హైలైట్. ఇది ఒక కలర్ ఉంటుంది మీకు. దీంట్లో four colour matching special colours ఉంది, స్పెషల్ ఐటమ్ ఉంది. ప్రైస్ కూడా రాఖీలో స్పెషల్ ప్రైస్కి ఇస్తున్నాం. ఆఫర్ ప్రైస్, జెన్యున్ ఆఫర్లో మీకు తక్కువ ప్రైస్లో మంచి న్యూ న్యూ వెరైటీ. బాందినీలో కూడా కలర్ మ్యాచింగ్ చూడవచ్చు మీరు. ఫోర్ కూడా టాప్ కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా, only four twenty nine rupees challenging price.
Bandhani variety.
Bandhani variety pure డోలాలో మీకు Only four twenty నైన్లో ఇలాంటి కలర్ మ్యాచింగ్ మీకు ఎంత బల్క్లో కావాలా స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆర్డర్ ఇవ్వచ్చు మీరు.
Okay.
నెక్స్ట్ వెరైటీ కూడా మీకు హైలైట్ ఐటమ్, ఇలాంటి ఆన్లైన్ ట్రెండ్ ఐటమ్ వాష్ ప్యాకింగ్లో సూపర్ వెరైటీ. ఇవాళ టోటలీ హైలైట్ హైలైట్ వెరైటీ తీసుకొచ్చినాం. స్పెషల్లీ ఐటమ్ రాఖీ వెరైటీ చూడొచ్చు మీరు, ఎంత హైలైట్ ఐటమ్ ఉంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ the item మీకు ఇవాళ నీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్న రాఖీ స్పెషల్లో వెరైటీ చూడొచ్చు మీరు, ఎంత హైలైట్ ఉంది.
బాబా.
చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది. టోటలీ మీకు టూ షర్ట్లో శారీ ఉంటుంది, cut work, Swarovski stone, new కాన్సెప్ట్లో న్యూ వెరైటీ ఉంది. పాష్ ప్యాకింగ్లో వస్తుంది. Single colour matching the item ఉంది. ఎన్ని కావాలో తీసుకోవచ్చు మీరు. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నా. Offer price only six seventy three rupees, six seventy three rupees.
Okay.
మంచి వెరైటీ ఉంది. నెక్స్ట్ కూడా మీకు ఇట్లానే highlight variety, super variety, pure Banarasi జార్జెట్లో మీకు హెవీ ఐటమ్. ఇవాళ షాక్ అయిపోవాలా. మార్కెట్ అంటే ట్వెల్వ్ ఫిఫ్టీ, థర్టీన్ హండ్రెడ్ అమ్మినా ఎప్పుడు కూడా ఎయిట్ ఫిఫ్టీ అలాంటి నడుస్తుంది. కానీ mariyam textiles మీకు చెప్పినా కదా, జెన్యున్ ఆఫర్ ఉంటుంది. దీనికి శారీ కూడా ఓపెన్ చేస్తా. ప్యూర్ జార్జెట్ ఐటెంలో మీకు సూపర్ వెరైటీ, ఇలాంటి వర్క్ బ్లౌజ్తో cut work item, highlight variety ఉంది. శారీ ఓపెన్ చేస్తా మీకు జార్జెట్ ఎలాంటి ఉంటుంది. జెన్యున్ ఆఫర్ ఉంటుంది మన దగ్గర. టోటల్ శారీ ఇలాంటి మీకు ప్యూర్ జార్జెట్ పైన కట్ వర్క్ వర్క్ ఉంటుంది. రిచ్ పల్లో, దీనికి బ్లౌజ్ కూడా హెవీ వర్క్ బ్లౌజ్. మార్కెట్ నుంచి ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నా మీకు తక్కువ ప్రైస్లో. టోటలీ హెవీ వర్క్తో మంచి వెరైటీ, ఫైవ్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఛాలెంజింగ్ రేట్ ఉంది, మీకు ఎక్కడ దొరకదు ఈ ప్రైస్లోనే. ప్రైస్ చెప్తే మీరు షాక్ అయిపోవాలా, అలాంటి ప్రైస్కి ఇస్తున్నాం. Only five ninety nine rupees challenging price ఉంది. ప్యూర్ బనారసి జార్జెట్లో మీకు ఫైవ్ కలర్ది సెట్ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ కూడా మీకు ఆన్లైన్లో ట్రెండ్ ఉన్న ఐటమ్, టోటలీ డోలా పైన మీకు వీవింగ్ ఐటమ్ ఉంది. Super variety.
నెక్స్ట్ లెవెల్ మంచి సూపర్ హైలైట్ ఐటెంలో మీకు చూడవచ్చు మీరు ఎంత హైలైట్ వెరైటీ. మొత్తం శారీలో మీకు వీవింగ్ ఉంటుంది, ప్యూర్ వీవింగ్. అండ్ బార్డర్లో కూడా స్పెషల్లీ వీవింగ్. శారీలో టోటల్ హెవీ ఐటమ్ ఉంటుంది. పళ్ళు మొత్తం శారీలో కూడా మీకు మధ్యలో ఈ పికాక్ డిజైన్ ఉంది, అందులో మీకు ఇలాంటి వీవింగ్ ఉంటుంది, ప్యూర్ వీవింగ్. బార్డర్లో కూడా టోటలీ కాంట్రాస్ట్లో వీవింగ్ ఉంది. దీనికి బ్లౌజ్ కూడా ఇలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్లో మంచి వెరైటీ ఉంది. ఫైవ్ కలర్ మ్యాచింగ్లో మీకు మంచి వెరైటీ ఇస్తున్నాం, సూపర్ వెరైటీ. కలర్ మ్యాచింగ్ కూడా చూడవచ్చు మీరు, ఇలాంటి మంచి కలర్ మ్యాచింగ్లో. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉంది, only five double four, only five double four. అందులో కూడా మీరు ట్వంటీ థౌసండ్ పైన బిల్ చేస్తే ఫైవ్ పర్సెంట్, వన్ ల్యాక్కి టెన్ పర్సెంట్ ఉంది. మంచి సూపర్ వెరైటీ. నెక్స్ట్ కూడా అట్లానే మీకు ఫ్యాన్సీ వెరైటీ, ఇలాంటి బాందిని క్రష్. మీకు టోటల్ శారీలో బాందిని క్రష్ విత్ మీకు చెక్స్, జరీ చెక్స్ ఉంటుంది. హైలైట్ ఐటమ్ ఉంది, కాంట్రాస్ట్లో మంచి వెరైటీ, సూపర్ ఐటమ్ ఉంటుంది. పళ్ళు చూడొచ్చు మీరు ఎంత హెవీ ఉంది. మొత్తం sari pure crush, zari checks, contrast border ఉంటుంది, జకార్డ్ బార్డర్ ఉంటుంది. మొత్తం శారీలో ప్యూర్ క్రష్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇలాంటి బ్లౌజ్ ఉంటుంది. మంచి కలర్ మ్యాచింగ్లో మంచి వెరైటీ ఉంది. కలర్స్ కూడా స్పెషల్ కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, only four twenty nine rupees. ఇలాంటి కలర్ మ్యాచింగ్లో మంచి వెరైటీ ఉంటుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా అట్లానే ప్యూర్ క్రంచీ క్రష్ మీద టోటలీ మీకు హెవీ ఐటమ్, హెవీ కొత్త కాన్సెప్ట్, న్యూ వెరైటీ. రాఖీ స్పెషల్లో ఇవాళ మీకు టోటలీ ఆఫర్ ప్రైస్లో మంచి మంచి వెరైటీ చేస్తున్నాం. ప్యూర్ క్రంచీ క్రష్లో బటర్ఫ్లై డిజైన్ బాగా ట్రెండ్ అవుతుంది. బటర్ఫ్లై డిజైన్ కూడా ప్యూర్ క్రంచీ క్రష్ మీద మీకు పల్స్ వర్క్ ఉంటుంది. Butterfly design totally heavy work, heavy quality ఉంటుంది. దీనికి ఇలాంటి మీకు కాంట్రాస్ట్లో బ్లౌజ్, బ్లౌజ్ కూడా మంచి హెవీ బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా మంచి మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. డిజైనర్ ఐటమ్ ఉంది, టోటలీ పల్స్ వర్క్ ఉంటుంది, హెవీ పల్స్ వర్క్. దీంట్లో సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది, సిక్స్ కూడా టాప్ కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం, only five ninety nine rupees. Challenging price, pure crunchy crush మీద ఇలాంటి హెవీ ఐటమ్, హెవీ రకాలు, ఇలాంటి వెరైటీ కావాలంటే కంపల్సరీ mariyam textiles కి మీరు విజిట్ చేయి. ఈ టైంలో మీకు టోటలీ రాఖీలో సూపర్ వెరైటీ మీకు box item two fifty rupees నుంచి స్టార్ట్ ఉంది మన దగ్గర. టోటలీ స్పెషల్లీ రాఖీ స్పెషల్ ఐటెంలో మీకు మంచి మంచి వెరైటీ తీసుకొచ్చినాం. ఇలాంటి టోటల్ శారీలో pure Swarovski stone double shade శారీలో మీకు లైట్ అండ్ డార్క్ షేడ్లో మంచి వెరైటీ. మొత్తం శారీ ఫుల్ సిరోస్కి స్టోన్లో ఇలాంటి వెరైటీ అంటే మొత్తం రాఖీలో మీకు ఎక్కడ దొరకదు, ఓన్లీ ఫర్ mariyam textiles. ఎంత హెవీ బార్డర్ ఉంది శారీలో చూడొచ్చు మీరు. ప్యూర్ ఇలాంటి సిరోస్కి స్టోన్ డబల్ షేడ్లో శారీ ఉంటుంది. మొత్తం మీకు కలర్ మ్యాచింగ్ కూడా హెవీ కలర్ మ్యాచింగ్, మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. సూపర్ కలర్ మ్యాచింగ్లో ఫాస్ట్గా సేల్ అవుతుంది ఇలాంటి ఐటమ్ చూడవచ్చు మీరు. హెవీ ఐటమ్ టోటలీ ఇలాంటి హెవీ ఐటమ్ టూ షేడ్లో బ్లౌజ్కి కూడా ఇలాంటి హెవీ వర్క్ ఉంటుంది మీకు. దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంటుంది, మంచి colour matching, different colour matching ఉంటుంది. రాఖీ స్పెషల్లో మీకు ఆఫర్ ప్రైస్లోనే ఇస్తున్నాం. మంచి variety, only four ninety three challenging price ఉంది. ఓన్లీ ఫోర్ నైంటీ త్రీలో మీకు ఇలాంటి బాక్స్ ఐటమ్ ఉంది, క్యాటలాగ్తో సహా వెరైటీ ఉంటుంది, సిక్స్ కలర్ది సెట్ ఉంటుంది. నెక్స్ట్ కూడా అట్లానే ఫ్యాన్సీ వెరైటీ మీకు ప్యూర్ మాస్ మెల్లో మల్టీ కలర్ జార్జెట్లో మీకు ప్యూర్ మాస్ మెల్లో మల్టీ కలర్ జార్జెట్లో న్యూ వెరైటీ తీసుకొచ్చినాం. డిఫరెంట్ వెరైటీ రాఖీలో ఇలాంటి వెరైటీ మొత్తం ఎక్కడ దొరకదు మీకు, ఓన్లీ ఫర్ mariyam టెక్స్టైల్లోనే. డిఫరెంట్ వెరైటీ ఉంది, మంచి వెరైటీ, కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, డిజైన్ కూడా న్యూ డిజైన్ ఉంది. ఇలాంటి పళ్ళు మొత్తం కింద జెకార్డ్ ఉంటుంది, జెకార్డ్ బార్డర్, పళ్ళుకి కూడా స్పెషల్ డిజైన్ ఇచ్చిన, మొత్తం శారీ కూడా డిజైనర్ ఉంటుంది, ప్యూర్ మాస్మెలో జార్జెట్ ఉంటుంది, హెవీ ఐటమ్ క్యాట్లాగ్. ఇది బ్లౌజ్, దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది, టోటలీ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్తో మంచి ఐటమ్ ఉంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా మీకు రాఖీ స్పెషల్లో మంచి variety, only five naught four rupees, ఐదు వందల నాలుగు రూపాయలు. ఇలాంటి సిక్స్ కలర్ మ్యాచింగ్లో మంచి హెవీ వెరైటీ ఉంది. నెక్స్ట్ కూడా మీకు ఇలాంటి విస్కోస్ జార్జెట్ మీద మంచి వెరైటీ ఉంటుంది, హైలైట్ క్యాట్లాగ్తో సహా variety, pure totally viscose georgette మీద మీకు టోటలీ వీవింగ్ ఐటమ్ ఉంటుంది. సిక్స్ కలర్ మ్యాచింగ్లో మంచి వెరైటీ, రాఖీ స్పెషల్ వెరైటీలో మీకు ఆఫర్లో టోటలీ న్యూ వెరైటీ. ఇలాంటి కాంట్రాస్ట్ పళ్ళు, పళ్ళుకి టజల్స్, మొత్తం శారీలో మీకు ఇలాంటి వీవింగ్ ఉంటుంది. వీవింగ్ కూడా స్పెషల్ ఐటమ్ జార్జెట్లో మీకు బ్లౌజ్ కూడా మంచి డిఫరెంట్ బ్లౌజ్ ఉంటుంది, heavy blouse, totally Banarasi blouse ఉంటుంది. టోటల్ బ్లౌజ్కి కూడా హెవీ మొత్తం మీకు వీవింగ్ ఉంటుంది. దీంట్లో కూడా సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా మంచి డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉంది. రాఖీ స్పెషల్ ఆఫర్లో only six thirty nine rupees challenging ప్రైస్లో ఇలాంటి సిక్స్ కలర్ మ్యాచింగ్లో ఉంది. నెక్స్ట్ కూడా ప్యూర్ హెవీ ఐటమ్ మీకు వెయిట్లెస్ మీకు ఇలాంటి total two side weaving digital ప్రింట్లో న్యూ వెరైటీ ఉంది. క్యాట్లాగ్ స్పెషల్లీ ఐటమ్ ఉంటుంది. ఇవి చాలా సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది. టూ సైడ్ వీవింగ్ బార్డర్, మొత్తం శారీ కూడా హెవీ డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇలాంటి పల్లో, దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంటుంది, విత్ క్యాట్లాగ్ వెరైటీ ఉంటుంది. సూపర్ హైలైట్ ఐటమ్ ఉంది, డిఫరెంట్ వెరైటీ. ఇలాంటి బ్లౌజ్కి కూడా టూ సైడ్ మీకు హెవీ బార్డర్ ఉంటుంది. మంచి వెరైటీ ఉంది, new variety, Rakhi special item. మీకు కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం. Offer price, challenging price, Rakhi special variety only five double three, five thirty త్రీలో మీకు క్యాట్లాగ్ వెరైటీ డిజిటల్ ప్రింట్లో మంచి సూపర్ హైలైట్ ఐటమ్ ఉంటుంది. నెక్స్ట్ కూడా మంచి హెవీ ఇలాంటి ప్యూర్ మాస్ మెల్లో విస్కోస్లో మీకు సూపర్ వెరైటీ పాష్ ప్యాకింగ్లో మంచి ఐటమ్, హైలైట్ ఐటమ్ ఉంది. చూడొచ్చు మీరు. టోటలీ మీకు ప్యూర్ మాస్ మెల్లో జార్జెట్లో విస్కోస్ ప్లస్ మీకు సెల్ఫ్ జెకార్డ్, సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంది. ఈ టోటలీ వీవింగ్ డిజైన్ ఉంది, డిఫరెంట్ డిజైన్ ఉంది. స్పెషల్ రాఖీ ఐటమ్ మీకు ఆఫర్ ప్రైస్లోనే మంచి మంచి new variety, new item, heavy item ఉంటుంది. టోటల్ శారీ డిజైన్ చూడొచ్చు, చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది. ఇది లీఫ్ ఉంది కదా, ఇది కూడా మీకు వీవింగ్ బూటానే మంచి హెవీ ఐటమ్ ఉంది. మొత్తం శారీ డిజైనర్ ఉంటుంది, మొత్తం శారీకి వీవింగ్ ఉంటుంది, టోటలీ సెల్ఫ్లో డిజైన్ ఉంటుంది మీకు. ఇది బ్లౌజ్, బ్లౌజ్కి కూడా టోటల్ ఇలాంటి లీఫ్ ఉంటుంది, మొత్తం హెవీ మీకు వీవింగ్ ఉంటుంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా only six double seven. Six double సెవెన్లో మీకు హైలైట్ వెరైటీ ఇస్తున్నాం, మంచి సూపర్ వెరైటీ. కంపల్సరీ మీరు విజిట్ చేయి, విజిట్ చేస్తేనే బెనిఫిట్ ఉంటుంది. నెక్స్ట్ కూడా జార్జెట్లో కూడా మంచి వెరైటీ, బనారసి ఐటెంలో మీకు హైలైట్ ఐటమ్ తీసుకొచ్చినాం. ఇలాంటి ప్యూర్ విస్కోస్ బనారస్లో మీకు మంచి హెవీ బాక్స్తో వెరైటీ ఉంది. టోటలీ ఇలాంటి రిచ్ పళ్ళు, టూ సైడ్ మీకు double colour two D border ఉంటుంది. మొత్తం శారీలో వీవింగ్ రిచ్ పళ్ళు, మంచి హెవీ ఐటమ్ ఉంది. బ్లౌజ్ కూడా హెవీ ఉంటుంది, ఇలాంటి బనారసి వీవింగ్ ఉంటుంది, మీనా వీవింగ్తో బ్లౌజ్ ఉంటుంది. చాలా హెవీ ఐటమ్ ఉంది. ఈ రాఖీ స్పెషల్ వెరైటీ మీకు ప్రైసెస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం. ఇలాంటి మీనా బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉంటుంది, మంచి వెరైటీ ఉంది. ఇందులో డిజైన్స్ కూడా చాలా మంచి డిజైన్స్ ఉంది. సిక్స్ కలర్ సెట్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, only seven forty two rupees. Next కూడా మంచి ఇలాంటి క్రంచీ క్రష్ మీద మీకు హెవీ బ్లౌజ్తో న్యూ వెరైటీ తీసుకొచ్చినాం, హైలైట్ వెరైటీ. ఈసారి చెప్తున్నా కదా మీకు total highlight item, new variety, update collection ఇస్తున్నాం. కంపల్సరీ మీరు విజిట్ చేయాలా. ఇలాంటి టోటలీ క్రంచ్ క్రష్ మీద మీకు total stone and work less variety ఉంటుంది, హైలైట్ ఐటమ్ ఉంది. ఎంత హెవీ ఉందో చూడొచ్చు మీరు. ఫోర్ సైడ్ పళ్ళుకి ఇలాంటి వర్క్ ఉంటుంది, మంచి స్టోన్, హెవీ స్టోన్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా హెవీ బ్లౌజ్ ఉంది, డిఫరెంట్ బ్లౌజ్. ఇలాంటి వెరైటీ అంటే ఎక్కడ దొరకదు. కంపల్సరీ మీరు విజిట్ చేయి. ఆఫర్ కూడా మంచి ఉంది. ట్వంటీ థౌసండ్ పైన బిల్ చేస్తే ఫైవ్ పర్సెంట్, వన్ ల్యాక్కి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. రాఖీ స్పెషల్లో ఈ వెరైటీ మీకు మంచి తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం. ఇలాంటి హెవీ బ్లౌజ్, దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ఓన్లీ ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం. ఓన్లీ సిక్స్ not six, ఆరు వందల ఆరు రూపాయలకి హెవీ వర్క్ బ్లౌజ్తో మంచి వెరైటీ క్యాట్లాగ్ ఐటమ్ ఇస్తున్నాం. సిక్స్ పీసెస్ సెట్ ఉంటుంది, మంచి హెవీ వెరైటీ ఉంది. కలెక్షన్ మాత్రం ఇక్కడ కూడా చూడవచ్చు మీరు, రెడీ అవుతుంది. బనారస్ సెక్షన్లో కూడా ఫుల్ వెరైటీ వచ్చింది. జస్ట్ శాంపుల్కి మీకు చూపిస్తున్న వీడియోలో కంపల్సరీ మీరు విజిట్ చేయండి, విజిట్ చేస్తేనే బెనిఫిట్ ఉంటుంది. నెక్స్ట్ కూడా ఇలాంటి ఫ్యాన్సీ హ్యాండ్లూమ్లో మంచి వెరైటీ, అసలు శారీ ఫీలింగ్ చూస్తే మీరు షాక్ అయిపోవాలా, అలాంటి వెరైటీ తీసుకొచ్చినాం. టోటలీ ప్యూర్ వెరైటీ ఉంటుంది. డిజిటల్లో మీకు హెవీ హ్యాండ్లూమ్ వెరైటీ ఎక్కడ దొరకదు ఇలాంటి వెరైటీ మీకు. రిచ్ పల్లో, మొత్తం శారీ టోటలీ మీకు బూటిక్ స్టైల్ ఐటమ్ ఉంటుంది. Two thousand five hundred the item మీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం. రాఖీ స్పెషల్ వెరైటీ ఇలాంటి ఓన్లీ ఫర్ mariyam textiles. మీరు విజిట్ చేయి, విజిట్ చేస్తేనే బెనిఫిట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడొచ్చు ఎంత షైనింగ్ ఉంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ కూడా హైలైట్ కలర్ మ్యాచింగ్, డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం. Offer price only eight double five. Eight double ఫైవ్లో మీకు pure handloom variety fancy item ఉంటుంది. ఇలాంటి నెక్స్ట్ కూడా మీకు ఆన్లైన్ ట్రెండ్ ఐటమ్ ఏమేమి కావాలో చాలా వెరైటీ ఉంటుంది మన దగ్గర. ఈ సైడ్ కూడా చూడవచ్చు మీరు, చిన్న ఫ్లవర్లో మంచి design only three eleven, pure heavy ఉంటుంది సిక్స్ థర్టీ కటింగ్తో. ఈ సైడ్ కూడా చూడవచ్చు మీరు, బల్క్లో చాలా స్టాక్ వచ్చింది. ఇలాంటి హెవీ ఐటమ్ టోటలీ క్యాట్లాగ్లో కూడా రెడీ అవుతుంది. కంపల్సరీ మీరు విజిట్ చేయి, విజిట్ చేస్తేనే బెనిఫిట్ ఉంటుంది. క్యాట్లాగ్ కూడా కూడా ఇలాంటి క్యాట్లాగ్లో మంచి మంచి వెరైటీ, ఇలాంటి బాక్స్ ఐటమ్ షాకింగ్ ఐటమ్ ఉంటుంది. డిఫరెంట్ వెరైటీ టోటల్ ఇక్కడ ప్యాకింగ్ అవుతుంది మన దగ్గర. మంచి వెరైటీ ఉంది. ఇది కూడా shocking price only three sixty nine rupees, challenging rate, six కలర్ది మ్యాచింగ్. ఇలాంటి వెరైటీ డిఫరెంట్ డిఫరెంట్ మన దగ్గర వస్తూనే ఉంటుంది. ఇది కూడా సింగిల్ కలర్లో మంచి ప్యూర్ క్రంచీ క్రష్లో మీకు హెవీ డిజైన్, కొత్త డిజైన్ వచ్చింది. ఇలాంటి టోటలీ హెవీ టు వర్క్, ఫినిషింగ్లో వర్క్ ఉంటుంది, ప్యూర్ ఐటమ్ ఉంటుంది. దీనికి కాంట్రాస్ట్ ఇలాంటి బ్లౌజ్, ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం, only six sixty nine rupees challenging price. Next ఇక్కడ కూడా చాలా రకాలు ఉంది మన దగ్గర. టోటలీ హెవీ బాక్స్లో కూడా మీకు మంచి వెరైటీ ఉంటుంది. ఇలాంటి box variety only two fifty rupees catalogue item, Rakhi స్పెషల్లో మంచి వెరైటీ. ఇలాంటి మీకు ప్యూర్ జార్జెట్ పైన మంచి హెవీ డిజైన్తో మంచి వెరైటీ ఉంది. సూపర్ వెరైటీలో మీకు ఇలాంటి ఎలిఫెంట్ డిజైన్లో సాటిన్ డిజిటల్ వచ్చేసి సూపర్ హైలైట్ వెరైటీ ఉంది. షాకింగ్ ప్రైస్లోనే ఉంది. ఇది కూడా ఐటమ్ మీకు రాఖీ స్పెషల్లో only four forty five rupees. ఎంత హెవీ క్వాలిటీ ఉంది చూడవచ్చు మీరు. సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. నెక్స్ట్ మీకు వర్క్లో కూడా మంచి వర్క్ ఐటమ్ ఉంది. ఇలాంటి వర్క్తో సహా మంచి వెరైటీ. ఇది కూడా షాకింగ్ ప్రైస్ ఉంటుంది. వర్క్ హెవీలో మీకు టోటల్ ఇలాంటి మీకు ఫుల్ హెవీ వర్క్తో టూ సైడ్ ఇలాంటి ఫోర్ సైడ్ మీకు బార్డర్లో ఫుల్ వర్క్ ఉంటుంది. పల్లోకి ఇలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. డిజిటల్ టోటల్ సీక్వెన్స్ బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో కూడా మీకు సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్ ఉంది, only four forty one rupees. ఇలాంటి జస్ట్ మన దగ్గర జస్ట్ శాంపుల్ వెరైటీ, ఇలాంటి క్వాలిటీలు ఇలాంటి వెరైటీ ఎక్కడ దొరకదు. ఓన్లీ త్రీ నైంటీ త్రీ రూపీస్కి ప్యూర్ హెవీ జార్జెట్. క్యాట్లాగ్లో కూడా వెరైటీ ఉంది. డోలా మీకు ఏదైనా సింగిల్ ఐటమ్ కావాలా అది కూడా మన దగ్గర సింగిల్ కలర్లో అవైలబుల్ ఉంది. ఇలాంటి వర్క్ బ్లౌజ్లో కూడా బల్క్లో స్టాక్ ఉంది. ఇంకా డైలీ పార్సల్స్ ఓపెన్ అవుతుంది. సో కంపల్సరీ మీరు విజిట్ చేయి, విజిట్ చేస్తేనే బెనిఫిట్ ఉంటుంది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.